హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel. ఎట్లున్నారు అందరు? బాగున్నారా? నేను బాగున్నాను. నాతో పాటు మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మంచి ఫుడ్ ఈ జనరేషన్లో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ దొరకాలని బయట ఎన్నో ఎంతో ఖర్చు పెట్టి బయట కర్రీస్ పాయింట్లలోకి వెళ్ళి తీసుకుంటారు. ఎంత ఫుడ్ తిన్నా కూడా మనం ఇంట్లో చేసుకున్న దానికంటే కూడా బెస్ట్ ఏది ఉండదు నాకు తెలిసినంత వరకు అయితే. నేనైతే మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేయడం ఇష్టం నాకు. ప్లస్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటాను. నాకు ఏం చేయాలనిపించినా ఏ టైంలో అయినా సరే. జొన్న అట్లనే జొన్న రొట్టె అయితే హెల్తీ ఫుడ్ కాబట్టి తిందామనేసి చేస్తున్నా, చేసిన. ఇంకా జొన్న రొట్టె మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జొన్న రొట్టె తినండి, హెల్తీగా ఉండండి. నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share, comment, do follow our channel.